హాయ్ హలో అండి, ఈరోజు నేను meka thalakaya kura అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది తెలంగాణ స్టైల్లో. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. తలకాయ కూరను నేనైతే కుక్కర్లో అయితే ఉడికించుకున్నాను. ఒక కేజీ thalakaya kura, అలాగే కొంచెం వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసి అయితే 5-6 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ముదిరింది అయితే ఇంకొక 4-5 విజిల్స్ అయితే రావాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక 5-6 జీడిపప్పులు, ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 3 లేదా 4 ఇలాచి, అలాగే మరాఠీ మొగ్గ, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు, మిరియాలైతే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వేసుకున్నాను. 2-3 లవంగాలు, కొంచెం కొబ్బరి, అలాగే కొంచెం నువ్వులైతే యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని దానిపైన ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ, లేకపోతే ఒక సైడు మాడిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని చల్లార్చుకోవాలి. చూసారు కదా, చల్లారాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా పౌడర్ లాగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాము. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక 2 పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువనే పడతాయి తలకాయ కూరకు. ఇలా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ముందుగా ఉడికించి ఉంచుకున్న మేక తలకాయనైతే వాటర్తో పాటు అలాగే మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అందులోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా పోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలుపుకొని ఒక మరో 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. తలకాయ కూరను ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి కొంచెం ఉప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి చింతపండు రసాన్ని అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్నర చింతపండు రసం అయితే వేసుకున్నాను. ఎక్కువ అయితే వేసుకోకూడదు, మరీ పుల్లగా అవుతుంది. తలకాయ కూరకు కొంచెమే వేసుకోవాలి చింతపండు రసం. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా పొడిని అయితే కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు meka thalakaya kura. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you for watching.